హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. కన్యాదానం ఏమైనా నీ చేతుల మీద జరుగుతూనే బాగుంటుందిరా అని సుందరమ్మ అంటుంది. ఇక ఎవరు చేస్తే ఏముందిలేమ్మా అని రఘురామ్ అనగానే వెంకట్రామణ లేదు బావగారు మీరే చేయాలి అని ఈ విధంగా అంటాడు. వెంటనే పద్మ కూడా ఈ విధంగా అంటుంది, అవునన్నయ్య, కన్యాదానం మీ చేతుల మీద జరిగితే బాగుంటుందన్నయ్య, కన్యాదానం మీ చేతుల మీద జరిగితే రామ సంతోషం పడుతుందన్నయ్య, లేదంటే బాధపడుతుంది అని ఈ విధంగా పద్మ అనగానే రఘురామ్ ఈ విధంగా అంటాడు, బాధపడే టైం నుంచి బాధ పెట్టే వరకు వచ్చింది అని ఈ విధంగా రఘురామ్ అంటాడు. ఏరా నా మాట వినరా అని సుందరమ్మ అంటుంది. లేదమ్మా, నేను ఎవరి మాట వినను, నేను ఈ కన్యాదానం చేయను అమ్మా అని ఈ విధంగా రఘురామ్ అంటాడు. వెంటనే రఘురామ్ ఈ విధంగా అంటాడు, ఏమ్మా నా బదులు నా తమ్ముడు నా మరదలు కన్యాదానం చేస్తుంది, నీకేం అభ్యంతరం లేదు కదా అని ఈ విధంగా అనగానే నాకు ఏం అభ్యంతరం లేదు, నాకు రామలక్ష్మి నా ఇంటి కోడలైతే చాలు అని ఈ విధంగా అంటూ ఉంటుంది. వెంటనే శివరాముని పార్వతిని ఇద్దరిని పిలుస్తారు. కన్యాదానం కోసం మాట్లాడుకున్నాక తాంబూలాలు ఇస్తారు. తాంబూలాల కోసం మాట్లాడుతుంటే రామ మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే వెంటనే ఏమ్మా ఈ చీర కట్టుకొని రా అని రామలక్ష్మికి చీరనిస్తారు. రామలక్ష్మి చీరను పట్టుకొని రూమ్లోకి వెళుతుంది. రూమ్లోకి వెళ్ళాక చాలా ఏడుస్తూ ఉంటుంది రామలక్ష్మి. గడియ దాటిపోతుంది. రామలక్ష్మిని తొందరగా రమ్మనండి అని ఈ విధంగా అనగానే రఘురామ్ రామలక్ష్మి తొందరగా రా రెడీగా అని ఈ విధంగా అనగానే రామలక్ష్మి మాత్రం చీరను పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. నేను ఎలాగైనా నేను చెప్పాలి, ప్రశాంత్ని పెళ్లి చేసుకుంటే ఏం చేయలేను, ఇప్పుడే అందరికీ చెప్పేయాలి అని ఏడుస్తూ ఉంటుంది రామలక్ష్మి. నేను ఎలాగెలాగైనా రెడైనాక నాన్నకు ఎలాగైనా నేను నాన్నకు చెప్పేస్తాను అని రామలక్ష్మి అంటుంది. నన్ను నాన్న చిన్నప్పటి నుంచి ప్రేమగా పెంచిన నాన్న ఇప్పుడు నన్ను దూరం పెడుతున్నాడు అని ఏడుస్తూ ఉంటుంది రామలక్ష్మి. ఆద్య ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది, ప్రశాంత్ బండారం బయట పెట్టేయాలి, పెళ్ళైనాక ఏం చేయలేము అని ఈ విధంగా ఆద్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆద్య ఈ విధంగా అంటుంది, పెళ్ళి కాకముందుకే నిజాలన్నీ తెలియాలి అని ఈ విధంగా అనగానే రామలక్ష్మి అవునమ్మా, పెళ్ళి కాకముందుకే నాన్నకు నిజాలన్నీ తెలియాలి, లేదంటే నా మీద నాన్నకు కోపం ఉంటుంది. పెళ్ళైనాక నాన్నకు చాలా బాధ ఉంటుందమ్మా. ఇప్పుడే ప్రశాంత్ బండారం బయట పెట్టాలి అని ఈ విధంగా రామలక్ష్మి అంటుంది. ఎలాగైనా ప్రశాంత్ బండారం బయట పెట్టాలి అని ఆద్య అనగానే జానకి, ఇప్పుడు బండారం బయట పెట్టాలి అని అంటే బయట పెళ్ళి కొడుకు వాళ్ళు ఉన్నారు, ఎలా బయట పెట్టాలి అని ఈ విధంగా అనగానే రామలక్ష్మి, ఒకవేళ ప్రశాంత్తో నాకు పెళ్ళయిందనుకో నాన్న అలానే కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటాడు. ఆ నాన్న బాధ నిన్ను చూసి నేను తట్టుకోలేనమ్మా, నాకు ఎలాగలాగైనా నాకు సాయం చేయమ్మా అని రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. జానకి ఈ విధంగా అంటూ ఉంటుంది. అయితే ఒక పని చేయండి అని ఈ విధంగా అనగానే రామలక్ష్మి ఏంటమ్మా అని రామలక్ష్మి అడగగానే, మీరు బయటికి వెళ్ళి శౌర్య సార్ దగ్గరికి వెళ్ళి సాక్ష్యాలు ఏమున్నాయో అవన్నీ పట్టుకురండి అని ఈ విధంగా అనగానే, సరే అమ్మా అని ఈ విధంగా అనగానే, ఆద్య నువ్వు బయటికి వెళ్ళి సైకిల్ బయట పెట్టవా అని ఈ విధంగా ఆద్యని అడుగుతూ ఉంటుంది. సరే రామలక్ష్మి అని బయటికి వెళ్ళి, సరే రామలక్ష్మి నువ్వు పెద్దనాన్న కనపడకుండా రా అని ఈ విధంగా ఆద్య చెప్పగానే, సరే ఆద్య అని ఈ విధంగా చెప్తూ ఉంటుంది. ఆద్య ఈ విధంగా చెప్తూ ఉంటుంది. రామలక్ష్మి నువ్వు ఎలాగలాగైనా ఆ సాక్ష్యాలను పట్టుకురావాలి, ఎందుకంటే ఇది నీ లాస్ట్ ఘట్టం. ఈ ఘట్టంను కూడా నువ్వు కంప్లీట్ చేస్తే నీకు ఏది ఉండదు. ఆ సాక్ష్యాలు పట్టుకొస్తే ఆ ప్రశాంత్ బండారం కూడా బయట పెట్టచ్చు. ఎలాగలాగైనా ఆ సాక్ష్యాలను పట్టుకరా రామలక్ష్మి అని ఆద్య ఈ విధంగా రామలక్ష్మితో చెప్తూ ఉంటుంది. ఆద్య లోపలికి రాగానే రఘురాం బయట చైరేసుకొని కూర్చో ఉంటుంటాడు. ఏమైంది ఆద్య, ఎటు వెళ్తున్నావు అని ఈ విధంగా అనగానే, ఏం లేదు పెద్దనాన్న అని టెన్షన్ పడుతూ చెప్తూ ఉంటుంది ఆద్య. ఏమైంది టెన్షన్ పడుతున్నావు, ఏమైంది ఆద్య అని ఈ విధంగా రఘురామ్ అడగగానే, ఏం లేదు పెద్దనాన్న, అయినా ఎటు వెళ్ళొస్తున్నావు అని ఈ విధంగా రఘురామ్ అడగగానే, నేను మా కాలేజ్ ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళి వస్తున్నాను అని ఈ విధంగా చెప్పగానే, అవును రామలక్ష్మి ఏది అని ఈ విధంగా అడగగానే టెన్షన్ పడుతూ, పెద్దనాన్న ఏంటి పెద్దనాన్న అని ఈ విధంగా అనగానే, రామలక్ష్మి ఏది ఆద్య అని ఈ విధంగా అడగగానే, లోపట ఉంది పెద్దనాన్న అని ఆద్య ఈ విధంగా చెప్తూ ఉంటుంది. లోపలి వెళ్ళినాక ఆద్య, పెద్దమ్మ ఆద్య వెళ్ళింది అని ఈ విధంగా చెప్తూ ఉంటుంది ఆద్య. ఆద్య వెళ్తుంటే ప్రభాస్ చూస్తాడు. ఏంటి ఆద్య టెన్షన్ పడుతూ పోతుందేంది అని వెంటనే ప్రశాంత్కి కాల్ చేసి, ఏరా నీ భార్య ఎటు సైకిల్ వేసుకొని పోతుందేంది, ఏంటి ఇంతసేపే నా భార్య దగ్గరికి వెళ్ళి తాంబూలాలు తీసుకున్నాంరా అని ప్రశాంత్ ప్రభాస్కి చెప్తాడు.
అయితే సైకిల్ వేసుకొని టెన్షన్ పడుతూ మరి పోతుందేంది అని ఈ విధంగా చెప్పగానే, ఏంటి నాకు లొకేషన్ పంపు అని ఈ విధంగా అడగగానే లొకేషన్ పంపుతాడు. వెంటనే ప్రశాంత్ కూడా రామలక్ష్మిని ఫాలో చేసి పోతాడు. రామలక్ష్మి శౌర్య సార్ దగ్గరికి వెళ్ళి సైకిల్ ఆడ పడేసి శౌర్య సార్ దగ్గరికి ఉరుకుతూ సార్ సార్ అనుకుంటా ఉరుకుతూ పోతుంది. సార్ నాకు ఎలాగలాగైనా నాకు సాయం చెయ్యండి సార్.